మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో జరిగిన దొంగతనం కేసులో వ్యక్తి అరెస్టు చేసి రిమాండ్ తరలించినట్లు ఎస్ఐ రంజిత్ తెలిపారు. ఆయన కేసు వివరాలు తెలుపుతూ ఈ నెల 16వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు రామాయంపేట నుండి సిద్దిపేట వెళ్లే బస్సు ఎక్కుతున్నటువంటి మాణిక్రావు అనే వ్యక్తి యొక్క జేబులో నుంచి పర్సును సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం ఉప్పరపల్లి గ్రామానికి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి దొంగిలించాడని, పర్సులో ఉన్నటువంటి ఏటీఎం కార్డు పైన పిన్ నెంబర్ రాసి ఉండడంతో దాన్ని ఉపయోగించి వివిధ ఏటీఎంలో పలుమార్లుగా 40,000 రూపాయలు డ్రా చేశాడన్నారు. ఇట్టి కేసును నమోదు చేసుకున్న తాము విచారించి ప్రవీణ్ని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం చేశానని ఒప్పుకున్నాడు అని అన్నారు. దొంగిలించిన సొమ్మును స్వాధీనం చేసుకోవడం జరిగిందని, నిందితుని మెదక్ కోర్టు నందు ప్రవేశపెట్టగా అతనికి రిమాండ్ విధించారని రామాయంపేట ఎస్ఐ రంజిత్ తెలిపారు.
కొంచెం పైకి చూస్తే బాగుంటుంది. ప్రొఫెషనల్
జూమ్ చేయనా సార్? ఈ కెమెరా జూమ్ చేయనా?
చేయండి.
ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ కార్డు. ప్రసాద్ ఎక్కడున్నావు?
ఇది కాదు.
కావాలి అది నైస్ కంప్యూటర్స్ అబ్బాయి వస్తాడు చూడు మన దగ్గరికి. నైస్ కంప్యూటర్స్ వాళ్ళు. రాజు ఆయన ఫోన్ నెంబర్ కావాలి నాకు. నాకు మెసేజ్ చేసి.
Capture photo.